ఇలా తీరా ఫోటో, ఇలా తీరా, ఇలా తీరా, ఇలా తీరా. ఇక్కడికి వస్తుందా? ఇక్కడికి వస్తుందా? మొహాలు మునిగిపోతుందా? ఇంకా చూడు, ఈ చెరువులో ఉంది ఎక్కడ ఉంటే.
రన్ అవుతుంది.
అది పామారండి. పామారు కే గంగవరం మండలం, కోనసీమ జిల్లా. మరి మాకు రాత్రి వర్షం రావడంతో ఇవన్నీ కూడా జలమయమైపోయినాయండి. మొత్తం రాసులన్నీ కూడా మునిగిపోయినాయి. ఏ బారకం తీసినా కూడా మొత్తం ధాన్యం అంతా కూడా కొట్టుకుపోద్దండి కాళ్ళలోకి. మరి ప్రభుత్వం స్పందించి మాకు ఏదన్నా చేస్తే బాగుంటుందండి. మరి నిన్న వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, అంతా చూశారు, మిల్లుకి అయ్యి ఇచ్చానని చెప్పారు. ఇప్పుడు వరకు కూడా ఏ అధికారి కూడా మా దగ్గరికి వచ్చి చూసింది లేదు. మరి మాకు ఏదో చేయాలని మీరే మేము కోరుచున్నాము. అందరూ కూడా కలిసి మరి విజ్ఞప్తి చేస్తున్నాము, మీరే ఏదన్నా కనికరించి చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
రన్ అయింది.
ఇదిగోండి, అలాగే ఈ విధంగా తారబల్లో మొత్తం అన్నీ కూడా తేలాడుతున్నాయండి నీటిలోని. ఇది మాది గవర్నమెంట్ హై స్కూల్లో వేసాము.
మన ఏమంటే మన ధైర్యం అయితేనండి ఇంకా మనం ఏదైనా ఏం చేస్తాం?
మొత్తం రైతులందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం ఏదో ఒకటి స్పందించి మాకు ఏదన్నా చేయిస్తే కొంచెం త్వరగా పని ఉంటుందని చెప్తున్నామండి.
కోయలేనిది నష్టమే, కోసింది నష్టమే, ఇంకా అంతే కదా.